Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. అలానే హైప్ అనే ఆప్షన్ కూడా వచ్చింది. ప్లీజ్ హైప్ మీద నొక్కి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. చాలా రోజుల తర్వాత నేను అప్డేట్స్ ఇవ్వటం వల్ల ఏంటో వ్యూస్ కూడా చాలా వరకు తగ్గిపోయాయి. అది నా డిఫాల్టే. కానీ ఇకపైన మాత్రం అప్డేట్స్ మీకు డైలీ వస్తాయండి. ఇది నేను ప్రామిస్ చేసి చెప్తున్నాను. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి.
ఇక విక్రమార్కుడు స్టోరీ లోపలికి వెళ్ళిపోదాం. పెళ్లి గురించి అడిగినప్పుడు నువ్వు ఒక్క నిమిషం ఆలోచించటం నేను గమనించాను చారి. అయితే ఇప్పుడు నీకు పావని నచ్చింది అని నేను అనుకుంటున్నాను. అది నిజమో కాదో నీకే తెలుసు. మరి ఇంకెందుకు చారి ఆలోచించటం అని అన్నది హిరణ్య. అది అది అని అంటూ ఉన్నాడు. కానీ నోరు తెరిచి తన మనసులో ఉన్న విషయాన్ని మాత్రం చెప్పలేకపోతున్నాడు చారి. ఎందుకంటే తనకి పావని నచ్చింది అనేది నిజం. ఆమెను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడు. కానీ పావని నుంచే తనకు ఎటువంటి రెస్పాన్స్ రాకపోవటంతో ఆమెకు ఇష్టం లేదు ఏమో అనుకొని ఇన్ని రోజులు కూడా తను పెద్దగా పట్టించుకోకుండా వదిలేశాడు. ఇప్పుడు పావని నోటి నుంచే చారి అంటే నాకు ఇష్టం అన్న మాట విని తన మనసులో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. కానీ ఆ హ్యాపీనెస్ని బయటకు చూపించకుండా ఉండటానికి చాలానే కష్టపడుతున్నాడు. ఆ విషయం హిరణ్యకి క్లియర్గా అర్థమైపోయింది.
చారి, మీ సార్ గురించి నువ్వేమీ ఆలోచించకుండా హ్యాపీగా పెళ్లి చేసుకో, మిగిలిన విషయాలు తర్వాత చూసుకోవచ్చు అని అన్నది హిరణ్య. చారి సిగ్గుపడుతూ అమ్మాయిలా మెలికలు తిరిగిపోతూ పెళ్ళి చేసుకుంటాను మేడం, చేసుకుంటాను అని అన్నాడు. సరే సరే, ముందు ఫుడ్ తిను, ఈ సిగ్గుతో పావనినే గుర్తు తెచ్చుకుంటూ ఫుడ్ తినటం మర్చిపోతావేమో అని అంటూ నవ్వి హిరణ్య అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వెళుతున్న హిరణ్యని చూసిన చారి మేడం అంటూ పిలిచాడు. ఏంటి చారి పిలిచావ్ అని వెనక్కి తిరిగి చారి దగ్గరకు వచ్చింది హిరణ్య. మేడం, నేను మిమ్మల్ని ఇలా అడుగుతున్నాను అని మీరు తప్పుగా అనుకోవద్దు మేడం. మా సార్ కూడా మిమ్మల్ని చాలా అంటే చాలా బాగా ఎక్కువగా ప్రేమిస్తున్నారు. మా సార్ ప్రేమించినంతగా బహుశా మిమ్మల్ని ఇక ఎవరు కూడా ప్రేమించి ఉండరేమో. I think మా సార్ ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నారు అని తెలిసి ఫస్ట్ నేను ఆశ్చర్యపోయాను. నిజానికి షాక్తో గిలగిలా కొట్టుకున్నాననుకోండి, అది వేరే విషయం. మరి అంత ప్రేమిస్తున్న మా సార్ని మీరు పెళ్లి చేసుకోవచ్చు కదా మేడం అని అడిగాడు. ఆ మాటకి హిరణ్య ఏమీ సమాధానం చెప్పలేదు. అంటే మేడం, మీరు మౌనంగా ఎందుకు ఉన్నారో నాకైతే అర్థం కావటం లేదు. మీ మనసులో మా సార్ ఉన్నారో లేరో కూడా నాకు క్లారిటీగా తెలియదు. కానీ మీరు మా సార్ని పెళ్లి చేసుకుంటే చాలా బాగుంటుంది మేడం. మీ లైఫ్ కూడా హ్యాపీగా ఉంటుంది.
నేను ఇంతకు ముందు కూడా మీకు ఒకసారి చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ప్లీజ్ మేడం, మా సార్ని వదిలిపెట్టొద్దు అని అడిగాడు చారి. ఆ మాటలకి విరక్తిగా నవ్వింది హిరణ్య. హిరణ్య పెదవుల మీద వచ్చిన ఆ విరక్తి నవ్వుని గమనించిన చారి, మేడం మీరు మీ ఇష్టంతోనే బెంగళూరు నుంచి హైదరాబాద్ వచ్చారా? అంటే సార్ మిమ్మల్ని హైదరాబాద్ తీసుకొని వస్తున్నాను అని చెప్పినా మీరు ఎటువంటి అబ్జెక్షన్ చెప్పలేదు కదా అని అనుమానంగా అడిగాడు. అంటే అని కళ్ళు చిన్నవి చేసుకొని అడిగింది హిరణ్య. అదే మేడం, సార్ మీతో మనం హైదరాబాద్ వెళ్తున్నాం, ఇక ఎప్పటికీ బెంగళూరు రాము అని డైరెక్ట్గా మీకు చెప్పేశారు. అప్పుడు కనీసం నేను రాను మీతోటి, ఎందుకు రావాలి, మీతో రావాల్సిన అవసరం నాకేంటి అని కూడా మీరు ఎదురు ప్రశ్నించకుండా అలాగే అని సార్ చెప్పిన వెంటనే ఓకే చెప్పేశారు. అంతేకాకుండా భార్గవ్ కూడా హైదరాబాద్ అంటే భయపడుతుంటే భార్గవ్ భయాన్ని పోగొట్టి అర్థమయ్యే విధంగా మనం హైదరాబాద్ వెళ్తున్నాం, అక్కడ హ్యాపీగా ఉంటాం అని చెప్పి భార్గవ్ని ఒప్పించారు. అంటే మా సార్ మీద ఉన్న ప్రేమతోనే మీరు ఇలా వచ్చారా, లేదంటే తప్పక వేరే ఆప్షన్ ఏమీ లేక ఇలా మీరు హైదరాబాద్ వచ్చారా అని అడిగాడు. 2 నిమిషాలు హిరణ్య మౌనంగా ఉంది. ఇక హిరణ్య తనకు చెప్పదు అనుకున్న చారి, మీకు చెప్పాలి అని లేకపోతే చెప్పొద్దు మేడం, నన్ను మీ తమ్ముడుగా భావించి చెప్తారు ఏమో అని అనుకున్నాను, కానీ మీకు ఇష్టం లేకపోతే వద్దులే మేడం, చెప్పొద్దు, నేను కూడా మిమ్మల్ని ఫోర్స్ చేయను, జస్ట్ మీ అభిప్రాయం తెలుసుకుందాము అని అడిగాను. మీరు బాగుంటే మేము కూడా హ్యాపీగా ఉంటాం కదా మేడం, అందుకని అడిగాను అని అన్నాడు చారి. చారి, ఇందులో నేను స్పెషల్గా చెప్పేదేముంది, నా జీవితం గురించి తలుచుకోవటానికి కొత్తగా అక్కడ ఏమైనా వింతలు విశేషాలు ఉన్నాయా అని తిరిగి చారిని ప్రశ్నించింది. హిరణ్య ఏం మాట్లాడుతుంది అనేది చారికి ఏమీ అర్థం కాలేదు. ఒకవేళ నేను ఇప్పుడు బెంగళూరు నుంచి హైదరాబాద్ రాను అని గోల చేస్తాను, ఓకే, అప్పుడు మీ సార్ నేను రాను అన్నాను అని నన్ను బెంగళూరులోనే వదిలిపెడతాడా? వదిలిపెట్టడు కదా. అలా వదిలిపెట్టే ఛాన్స్ కూడా లేదు. ఎలాగైనా సరే నన్ను హైదరాబాదు తీసుకొని వస్తాడు. అది ఎలా ఏంటి అనేది నీ ఊహకే వదిలేస్తున్నాను. ఇక భార్గవ్ని ఒప్పించటం అంటావా, నేను బాధపడుతూ ఉంటే వాడు చూస్తూ ఉండలేడు. ఎలా అయినా మేమిద్దరం తల్లి కొడుకులం అయ్యాము. అది ఆ భగవంతుడు నా కోసం భార్గవ్ని పంపించాడు అనుకోవచ్చు. వాడి ఆనందం కోసం నేను అంటే బెంగళూరులో ఉంటే ఖచ్చితంగా మా మీద మరొకసారి అటాక్ జరుగుతుంది. అప్పుడు భార్గవ్కి ఏదైనా జరిగినా నేను తట్టుకోలేను. ఒకవేళ నాకేదైనా జరిగితే అప్పుడు భార్గవ్ ఒంటరివాడు అయిపోతాడు.
మేము సేఫ్గా ఉండాలి, సేఫ్టీగా బ్రతకాలి అంటే విక్రమార్క దగ్గర ఉంటే మాత్రమే మేము సేఫ్టీగా బ్రతకగలం. అందుకే నేను విక్రమార్క చెప్పిన వెంటనే కాదు అనకుండా వచ్చేశాను అని అన్నది హిరణ్య. మీరేం మాట్లాడుతున్నారు మేడం, నాకేమీ అర్థం కావటం లేదు. అంటే మీ మీద అటాక్ చేసింది ఎవరో మీకు తెలుసా? తెలిసి విక్రమార్క హైదరాబాద్ వెళ్దాం అన్న వెంటనే మీరు వచ్చేశారా అని ఆశ్చర్యంగా అడిగాడు చారి. తెలుసు చారి, అందుకే విక్రమార్క దగ్గర ఉంటే మేము సేఫ్టీగా ఉండగలం అని ఇక్కడికి వచ్చాను అని అన్నది హిరణ్య. అంటే ఆ ఆనందే మీ మీద అటాక్ చేశాడు అని, కొడుకు అని చూడకుండా భార్గవ్ని చంపించాలి అని చూశాడు అని కూడా మీకు తెలుసా అని ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి అడిగాడు చారి. హిరణ్యకి ఎటువంటి నిజం తెలియదు. తెలుసు అన్నట్లుగా చారి దగ్గర ఒక రాయి వేసింది. కానీ పాపం చారి అది అర్థం చేసుకోకుండా నిజం చెప్పేశాడు. అంటే మా మీద అటాక్ చేసింది ఆనంద్, కన్న కొడుకు అని కూడా చూడకుండా చంపాలి చూశాడన్నమాట అని చాలా కోపంగా అన్నది హిరణ్య. హిరణ్య మాట తనకు అర్థం కాక, అదేంటి మేడం, నేను చెప్పిన మాట మీరు చెబుతున్నారు, ఆల్రెడీ మీకు తెలుసు కదా అని అంటూ ఉన్నవాడు కూడా ఒక్కసారిగా హిరణ్య మాటలు గుర్తు చేసుకుని అలానే తను మాట్లాడింది అంతా తనకు అర్థమైపోయి, మేడం ఇది అన్యాయం మేడం, నా నుంచి మీరు నిజం రాబట్టడానికే కదా ఇంత ఇంత పెద్ద ఎమోషనల్ డ్రామా ఆడారు కదా, ఇది తప్పు కదా మేడం, మీరు ఇలా చేయొచ్చా అని ఏడుపు మొహంతో అన్నాడు. నేను ఎమోషనల్ డ్రామా ఆడలేదు చారి, నా మనసులో ఉన్నది నేను చెప్పాను. కానీ ఆనంద్ మా మీద అటాక్ చేశాడు అన్న విషయం మాత్రం నిజంగా నాకు తెలియదు. ఇదిగో తెలుసు అని చెప్తే నువ్వు నిజాన్ని బయట పెడతావు అని జస్ట్ లాస్ట్లో అలా టచ్ ఇచ్చాను అంతే, అంతకు మించి నేను ఏమీ చేయలేదు అని అన్నది హిరణ్య. ఇప్పుడు ఈ విషయం కానీ మా సార్కి తెలిస్తే ఖచ్చితంగా నేను బాబాలా గాల్లో పైకి తేలటమే మేడం, కింద మా సార్ వచ్చి త్రిశూలం పెడతారేమో అని ఏడుపు మొహంతో అన్నాడు చారి. అబ్బా చారి ఏం కాదులే అని అంటూ మీ సార్ గురించి మర్చిపోయి హ్యాపీగా పావనిని పెళ్లి చేసుకో, ఇప్పుడు మీ సార్ గురించి మాట్లాడుకోవడం అవసరమా అని చెప్పి చారి తల మీద చేతిని వేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది హిరణ్య. హమ్మా చచ్చాన్రా బాబోయ్, ఈ మేడం నన్ను ఇరికించటంలో ముందే ఉంటుంది. ఏదైనా విషయం తెలుసుకోవాలి అంటే ఈ మేడం తర్వాతే నైస్గా భలే అడిగేస్తారు, నేనేమో పిచ్చివాడిలాగా అన్నీ చెప్పేస్తాను అని అనుకుంటూ ఏం చెయ్యాలో అర్థం కాక ఏడుపు మొహంతో తనని తానే తిట్టుకున్నాడు.
విక్రమార్క ఆ గెస్ట్ హౌస్కి ఎప్పుడు వచ్చాడో కానీ హిరణ్య విక్రమార్కని చూడలేదు. విక్రమార్క కూడా హిరణ్యకి ఎదురుపడలేదు. అందుకే హిరణ్యకి విక్రమార్క అక్కడే ఇంటిలోనే ఉన్నాడు అని తెలియదు. అలా చారి ఏడుస్తూ తనని తానే బాగా తిట్టుకుంటున్నప్పుడు అతడి ముందుకు విక్రమార్క వచ్చి రెండు చేతులు కట్టుకొని నిలబడి గట్టిగా చారి అని పిలిచాడు. భార్గవ్ దగ్గరకు వెళ్ళిన హిరణ్య విక్రమార్క మాట వినిపించటంతో, విక్రమార్క ఇక్కడికి వచ్చాడా? 2 రోజుల వరకు నేను ఇక్కడికి రాను అని చెప్పాడే అని అనుకుంటూ డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి చూసింది. అక్కడ విక్రమార్క కోపంగా చారి వైపు చూస్తుంటే చారి ఏడుపు మొహంతో విక్రమార్క వైపు చూస్తూ ఉండటం చూసి అక్కడ తను చారి ఇద్దరు మాట్లాడుకున్నది అంతా కూడా విక్రమార్కకు తెలిసింది అని అర్థమై విక్రమార్క దగ్గరకు వచ్చి, ఎప్పుడు వచ్చావు విక్రమార్క? 2 రోజుల వరకు నువ్వు ఇక్కడికి రాను అని చెప్పావు కదా, మరి ఇక్కడికి ఎప్పుడు వచ్చావు? నేను నిన్ను చూడనే లేదే అని అడిగింది హిరణ్య. మేడం, మీరే నన్ను కాపాడాలి అని హిరణ్య వైపు చూస్తూ ఏడుపు మొహంతో అడిగాడు చారి. విక్రమార్క చారి వైపు కోపంగా చూసి ఆ తర్వాత హిరణ్య వైపు నార్మల్గా చూస్తూ, నేను ఎప్పుడో 5 గంటలకే వచ్చాను, లోపల ఆఫీస్ రూమ్లో ఉన్నాను. ఇదిగో మీరిద్దరూ ఇప్పటి వరకు పెట్టిన ఉప్పర్ మీటింగ్ మాట్లాడుకున్న మాటలు అన్నీ కూడా నేను క్లియర్గా విన్నాను అని అన్నాడు. విక్రమార్క వాళ్ళు మాట్లాడుకున్న మాటలు విన్నా కూడా తనకేమీ పెద్ద ప్రాబ్లం లేదు అన్నట్లుగా అవునా అని విక్రమార్కతో చెప్పి చారి వైపు తిరిగి, చారి ఇక ఇక్కడ నీ పనైపోయింది కదా, ఇంటికి వెళ్ళు అని అన్నది హిరణ్య. ఎక్కడికి వెళ్ళేది, ఆఫీస్ రూమ్కి రా, నీతో చాలా పని ఉంది అని విక్రమార్క చారి వైపు తిరిగి కోపంగా చెప్పి ఆఫీస్ రూమ్ లోపలికి వెళ్ళిపోయాడు. ఆ గెస్ట్ హౌస్లో ఆఫీస్ రూమ్ సెకండ్ ఫ్లోర్లో ఉంది. కానీ హిరణ్యకి ఆ విషయం తెలియదు. మేడం, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి మేడం అని దీనంగా అడిగాడు చారి. ఇంటికి వెళ్ళమని చెప్తున్నాను కదా చారి, ఇంకా ఇక్కడే ఉండి మీ సార్తో తిట్టించుకోవటం అవసరమా అని హిరణ్య అన్నది. అమ్మో, విక్రమార్క గారిని కాదు అని నేను ఇంటికి వెళ్తే ఇంకేమైనా ఉందా అని అనుకుంటూ భయంగా ఆఫీస్ రూమ్ లోపలికి వెళ్ళాడు చారి. హిరణ్య కూడా చారి వెనకే ఆఫీస్ రూమ్ ఎక్కడ ఉంది, నేను ఇప్పటి వరకు చూడనేలేదే అని అనుకుంటూ ఆఫీస్ రూమ్కి వెళ్ళింది. అక్కడ విక్రమార్క చైర్లో కూర్చొని ఉంటే ఆ పక్కనే ఉన్న సోఫాలో కూర్చొని విక్రమార్క చారి ఇద్దరి వైపు చూస్తూ ఉంది హిరణ్య.
నీకు చెప్పిన విషయం ఏమైంది, తెలుసుకున్నావా లేదా అని డైరెక్ట్గా పాయింట్లోనికి వచ్చేస్తూ చారీని అడిగాడు విక్రమార్క. తెలుసుకున్నాను సార్, కానీ అంటూ తను చెప్పటానికి ఇబ్బంది పడుతూ హిరణ్య వైపు చూస్తూ ఉన్నాడు. ఒకవేళ ఇప్పుడు హిరణ్య ముందు ఆ విషయం చెప్పాలా వద్దా అన్నట్లుగా. పర్లేదు చెప్పు, ఈరోజు కాకపోతే రేపైనా విషయం తనకు తెలియాలి కదా అని విక్రమార్క చెప్పటంతో ఇక చారి కూడా తను తెలుసుకున్న విషయాన్ని చెప్పాడు. సార్, మీరు తెలుసుకున్నది కరెక్టే. ఆనందే భార్గవ్ని మేడంని ఇద్దరినీ కూడా ప్లాన్ చేసి మరీ చంపాలి అని ట్రై చేశాడు. విక్రమార్క సైలెంట్గా వింటున్నాడు. కానీ పక్కన ఉన్న హిరణ్య ఎందుకు ఎందుకు తన కన్న కొడుకుని కూడా చంపాలి అని ఆనంద్ అనుకున్నాడు అని కోపంగా అడిగింది. అది మేడం, విక్రమార్క గారికి భయపడే ఇప్పుడు చంపాలి అనుకున్నాడు అని అన్నాడు చారి. విక్రమార్కకు భయపడి కన్న కొడుకుని చంపాలి అనుకోవటం ఏంటి, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు అని అయోమయంగా అడిగింది హిరణ్య చారిని. అలా మధ్యలో హిరణ్య డిస్టర్బ్ చేయటం విక్రమార్కకు నచ్చలేదు. ఏదైనా పూర్తి మ్యాటర్ విన్న తర్వాతే మాట్లాడటం విక్రమార్కకు హ్యాబిట్. కానీ ఇలా మధ్యలో డిస్టర్బ్ చేస్తూ ఉండటంతో స్టాప్ it అని గట్టిగా అన్నాడు. దాంతో హిరణ్యాచారి ఇద్దరూ కూడా వాళ్ళ మాటలు ఆపి సైలెంట్ అయిపోయారు. విక్రమార్క కోపంగా చారి వైపు చూడటంతో సారీ సార్ అని అన్నాడు. ఫస్ట్ మ్యాటర్ ఏంటో చెప్పు, ఈ సోదంతా అవసరం లేదు, తర్వాతైనా మీరు మాట్లాడుకోవచ్చు అని సీరియస్గా అన్నాడు విక్రమార్క. అది సార్, 3 సంవత్సరాల క్రితం భార్గవ్ని ప్లాన్ ప్రకారమే ఆనంద్ ఫ్యామిలీతో కలిసి ఎగ్జిబిషన్కి తీసుకొని వెళ్తున్నాను అన్నట్లుగానే అందరికీ చెప్పి ఇంట్లో నుంచి ఎగ్జిబిషన్కి తీసుకొని వెళ్ళాడు. 4 సంవత్సరాలు వచ్చాయి, ఇంకా కొడుకుకి మాటలు రావటం లేదు. ఇక పైన కూడా ఆ మాటలు రావు. మాటలు రాని కొడుకుని కన్నావు అని తన ఫ్రెండ్స్ ఎవరో తనని ఎగతాళి చేశారంట. అదీ కాక భార్గవ్ని హాస్పిటల్లో కూడా ఒకసారి చెక్ చేయిస్తే మాటలు వస్తాయి అని మాత్రం కన్ఫామ్గా చెప్పలేము అని చెప్పారంట. అందుకని మూగవాడిగా తన కొడుకు ఉండటం ఇష్టం లేని ఆనంద్ ప్లాన్ ప్రకారమే భార్గవ్ని చంపాలి అని చూశాడు. అలా ఎగ్జిబిషన్కి తీసుకొని వెళ్ళినప్పుడు ఎవరో ఫ్యామిలీలో ఉన్న ఒక అబ్బాయి జెయింట్ వీల్ ఎక్కడం, అందులో నుంచి భార్గవ్ వయసంతా ఉన్న చిన్న పిల్లవాడు అక్కడి నుంచి కింద పడి కింద ఉన్న రాళ్ళు అన్నీ కూడా ఫేస్కి తగిలి ఫేస్ గుర్తుపట్టలేని విధంగా చనిపోవటం చూసిన ఆనంద్ అప్పటికప్పుడు ప్లాన్ మార్చుకొని భార్గవ్ని వదిలించుకోవాలి అనుకున్నాడు. భార్గవ్ని చంపాలి అని మర్చిపోయాడు.
అలా భార్గవ్ని ఒకచోట ఎవరికీ కనబడకుండా దాచిపెట్టి ఆ తర్వాత ఆ ఫ్యామిలీ దగ్గరకు వచ్చి వాళ్ళతో మాట్లాడి భార్గవ్ చనిపోయినట్లుగా ఆనంది మేడం వచ్చే ముందే ఏడుస్తూ నటించాడు. ఆ టైంలో ఆనంది మేడంకి కూడా పెద్ద కొడుకు మీద అంత ప్రేమ అభిమానం ఇంట్రెస్ట్ ఏమీ లేకపోవటంతో పోతే పోయాడు అన్నట్లుగా చూసింది. ఆ తర్వాత ఆ ఫ్యామిలీకి డబ్బులు ఇచ్చి చనిపోయిన ఆ చిన్న బాబు డెడ్ బాడీని తీసుకొని మన ఇంటికి వచ్చారు. పక్కనే దాచిపెట్టిన భార్గవిని మీరు జాగ్రత్తగా చూసుకోండి, కొన్ని రోజుల తర్వాత నేను వచ్చి తీసుకుని వెళ్తాను అని వాళ్లకు అప్పగించాడు. ఆనంద్ వచ్చేంత వరకు భార్గవ్ని వాళ్ళు చూసుకోవాలి అనుకున్నారు ఆనంద్ ఇచ్చిన డబ్బుల కోసం. కానీ ఒకరోజు భార్గవ్ వాళ్లకు తెలియకుండా పారిపోయాడంట. 2 రోజులు భార్గవ్ కోసం వాళ్ళు వెతికారంట. ఆ తర్వాత వాళ్ళు కూడా మా కొడుకు కాదు కదా, పోతే పోయాళ్లే అని వదిలేశారంట. అలా భార్గవ్ అంటూ అప్పటి వరకు చెప్తున్న చారి చెప్పకుండా ఆపేశాడు. ఏమైంది ఆపేశావు, జరిగిందేంటో చెప్పు అని విక్రమార్క సీరియస్గా చారి వైపు చూశాడు. ఇక చారి చెప్పలేక తలదించుకుంటే వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకున్న భార్గవ్ అడుక్కుంటూ ఎవరైనా ఏదైనా పెడితే కడుపు నిండా తిని రోడ్డు మీద అటూ ఇటూ తిరుగుతూ బ్రతికాడు. చెప్పాలి అంటే ఒక రకంగా అందరూ ఉన్న అనాథల అడుక్కునేవాడిలా 6 నెలల పాటు బ్రతికాడు అని హిరణ్య చారి చెప్పకుండా ఆపేసినది తను పూర్తి చేసింది. మేడం, ఇదంతా మీకు ఎలా తెలుసు అని అయోమయంగా అడిగాడు చారి. ఇక్కడ కొత్తగా తెలుసుకోవాల్సింది ఏమీ లేదు చారి. నేను లూలు మాల్కి వెళ్ళినప్పుడు అక్కడ నాకు భార్గవ్ 2 సార్లు కనిపించాడు. పాపం బాగా ఆకలి అవుతుంది అని పొట్ట పట్టుకొని నాకు ఏదైనా ఇవ్వండి అన్నట్లుగా అడిగాడు. చిన్న పిల్లవాడు అని పాపం అనిపించి నేను కూడా వాడికి కడుపు నిండా కావలసినవి అన్నీ కొనిచ్చాను. ఇక అక్కడే అర్థమవుతుంది కదా భార్గవ్ ఆ 6 నెలలు ఎలా బ్రతికాడు అనేది. 6 నెలల తర్వాత నేను విక్రమార్క దగ్గర నుంచి బయటకు వెళ్ళినప్పుడు ఫస్ట్ మా ఇంటికి వెళ్ళాను. అక్కడ వాళ్లకు నేను ఎప్పటి నుంచో ఇవ్వాలి అనుకున్న ఒక లెటర్ని రాసి ఇచ్చేసి, అది కూడా ఎవరికీ తెలియకుండా జాగ్రత్తగా ఆ లెటర్ వాళ్లకు చేరే విధంగా ఏం చెయ్యాలో దిక్కుతోచని పరిస్థితుల్లో నడుచుకుంటూ వస్తున్నాను. అప్పుడే నాకు భార్గవ్ రోడ్డు మీద ఆకలికి కడుపులో నొప్పికి తట్టుకోలేక గిలగిలా కొట్టుకుంటూ కనిపించాడు. అలా భార్గవిని చూసి నేను తట్టుకోలేక కడుపు నిండా అన్నం పెట్టి ఆ తర్వాత నాతో పాటు తీసుకుని వెళ్ళిపోయాను. నేను ఒంటరిదాన్ని, నాకు ఎవరో ఒకరు తోడు కావాలి, అలా తోడు ఉంటే బాగుంటుంది. నేను కూడా ఒంటరిగా ఎంతకాలం అని బ్రతకగలను. అది ఈ భార్గవ్ అవుతాడు అని నా కొడుకుగా భార్గవ్ని మార్చుకొని సూర్యతేజ అని పేరు పెట్టుకొని మరీ పెంచుకుంటున్నాను అని జరిగింది చెప్పింది హిరణ్య.
అంతా విన్న విక్రమార్క తలదించుకొని మౌనంగా ఉన్నాడు. చారి భయంగా విక్రమార్క వైపు చూసి సార్ అని పిలిచాడు.